హలో అండి, welcome to Malineni's Kitchen. నేను మీ సరిత. ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకుందాం తెలుసుకుందామండి. ముందుగా పొట్లకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని చిటికెడంత సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇది త్వరగా బాయిల్ అయిపోతుందండి 10 మినిట్స్లో. అందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా పొట్లకాయలో. చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి పొట్లకాయలో. పీచు ఎక్కువ ఉంటుందండి, గుడ్ డైజెషన్ అండి, హార్ట్ హెల్త్ అండి, వెయిట్ లాస్కి ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఉడికిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలండి. ఇవి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. తర్వాత పసుపు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. మూత పెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత వేయించాలండి. చూడండి ఎలా వేగుతున్నాయో. అలా వేగిన తర్వాత ఉప్పు కూడా వేసుకొని ఉడికించిన పొట్లకాయ ముక్కలను కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ బాగా వేయించాలండి. అవి బాగా వేగిన తర్వాత కొంచెమే కారం వేయాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని కావలసినంత పెరుగు యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, పొట్లకాయ కూర రెడీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.